లైంగిక దాడి జరిగిన కుటుంబాన్ని ఈరోజు vizianagaram ఘోష ఆసుపత్రిలో పరామర్శించిన vizianagaram జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు. ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థకు 35,000 రూపాయలు విరాళంగా అందజేస్తూ ఈ మొత్తానికి సంబంధించిన చెక్కును జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్కు అందజేస్తున్న మా ఊరు vizianagaram సంస్థ అధ్యక్షురాలు గుమ్మలూరు విశాలాక్షి. సహారా ఇండియా సంస్థ ఖాతాదారులకు, ఏజెంట్లకు పూర్తిగా డబ్బులు చెల్లించాలని సిఐటి డిమాండ్. జర్నలిస్టుల సమస్యలపై గ్రీవెన్స్ సెల్లో వినతిపత్రం సమర్పించిన APWJ నాయకులు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్.